చెరుకు రసంలో ఉండే పాజిటివ్ బ్యాక్టీరియా లివర్ జబ్బుల నుంచి మిమ్మల్ని రక్షిస్తుంది. మందులాగా వాడండి చెరుకు రసాన్ని, బిడియపడకుండా. అయితే ఒకటి, చెరుకు వ్యవహారాల్లో ఎలా ఉండాలంటే ఆర్గానిక్ చెరుకా కాదా చూసుకోండి. ఈ మాట ఎందుకు వాడానంటే కలుపు మందు బాగా వాడుతున్న పంటల్లో చెరుకు ఒకటి. వాళ్ళు ఆర్గానిక్ బోర్డు పెట్టారా లేదా అని మీరు చూస్తానంటే అది మీ ఇష్టం, నేను చేయగలిగేది ఏం లేదు. నాకైనా ఆర్గానిక్ బోర్డే కనపడుతుంది, మీకైనా ఆర్గానిక్ బోర్డే కనపడుతుంది. ఏ చేలో తెచ్చాడో మనం ఎక్కడ చూసాం? కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీకు దగ్గరలో ఉండేటువంటి వ్యాపారస్తులు అడగండి, అవసరమైతే పది రూపాయలు కాదు బాబు ఇరవై రూపాయలు ఇస్తాం. ఆ రైతులు ఎవరు ఎట్లా ఏంటి ఎంక్వైరీ చేసుకొని చూడండి. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, చెరుకేస్తున్నారు. చెరుకు బాగుండాలంటే ఇది రైతుల మీద కోపం తెచ్చుకోవద్దు మీరు. రైతులు గైడ్ చేసే వాళ్ళది అసలు సమస్య. వాళ్ళకి చెప్తారు కలుపు రావద్దంటే ముందే ఇది కొట్టేసేయండి అని. చెరుకు తొక్కటం, మట్టిలో నాటడం, వెంటనే కలుపు మందు కొట్టేయడం. మీరు చెరుకు పొలాలకు వెళ్ళండి, ఎక్కడ చిన్న మొక్క కూడా కనపడదండి, నల్లగా నేల కనపడుతుంది, చెరుకు గడ మాత్రమే కనపడుతుంది. అంత శుభ్రత ఎలా సాధ్యమైంది వందల ఎకరాల్లో? వీళ్ళు కొట్టిస్తున్నారు వాళ్ళతోటి పురుగు మందు. రైతులతో మాట్లాడి ఆర్గానిక్గా పెంచినటువంటి చెరుకు రసం తీసుకోండి. లివర్ సమస్యలకు అద్భుతమైన ఔషధం ఇదే.